ఈరోజు వీడియో ఏంటంటే ఈమె జెస్సీని ఒక ప్లేస్ లో దాచిపెడతాం.
ఓరు ఎందుకు దాచిపెడుతుంది?
ఒక
గేమ్ రా బై, పజిల్
ఇప్పుడు నువ్వు అవి వెతుక్కుంటూ ఇంత టైం పెడుతుంది, ఒక హాఫ్ అన్ అవర్ 20 మినిట్స్ అనేది ఆమె చెప్తుంది. ఆ 20 మినిట్స్ హాఫ్ అన్ అవర్లో నువ్వు కానీ ఆమెని కనిపెట్టేసావంటే ఇంకా నీ జోలికి రాదు.
అస్సలు జోలికి రాను, కొట్లాటలు కూడా ఉండవు.
మంచి ఛాన్స్ దొరికిందా?
భలే ఛాన్సులే భలే ఛాన్సులే, లలలా లలలా లక్కీ ఛాన్స్.
మరి టైంకి దోలాడకపోతే?
దోలాడకపోతే ఇంకేంది, ముందు ఎలా ఉండేది?
ముందు ఎలా ఉంటా నేను కూడా ఇప్పుడు.
అమ్మ బాబాయ్ చూసుకుందాం, మన దోలాడుతానో దోలాడకపోనో, కానీ పక్కా దోలాడి చూపిస్తా. దోలాడకపోతే నా పేరు బబ్బే కాదు.
ఇలాంటి సమయంలో వీరులంతా తరచుగా చెప్పే మాట ఏంటో తెలుసా? పద చూసుకుందాం.
ఫస్ట్ స్పాట్ ఇది. నేను babbu ఫస్ట్ రైడ్ కి తీసుకెళ్ళిన ప్లేస్ అన్నా.
ఏడ గుర్తొస్తలేదా అన్న?
గుర్తు తెచ్చుకోరా బాయ్ జల్దీ.
ఏడా?
అరే గుర్తు తెచ్చుకోరా babbu.
ఫస్ట్ రైడ్ చెట్టు కింద.
తెచ్చుకో తెచ్చుకో తెచ్చుకో.
ఎక్కడ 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 ఉందో తారక.
నన్ను ఒక్కడిని ఎట్లా వాళ్ళే దారా అమ్మ ఈడున్నాడు. ఏ దారా జల్దీ. అరే అమ్మ వాడు కూర్చుండ్రాడా? అరే వాడు కూర్చుండ్రాడా? దా దా దిగుదా ఓందా. లెఫ్ట్ చెట్టు అంటే ఏడుందిరా అబ్బాయి? లెఫ్ట్ కాదు ఉంది ఇట్రా. నాకు ఏడబెట్టి అబ్బాయి. ఆగు, ఈడ లెఫ్ట్ చెట్టు ఏడుందిరా? Maybe I think it's no. ఇది కాదురా.
కాదు.
అరే ఏడరా, టైం లేదు. టైం ఎంత? 8 మినిట్స్ అయిపోయింది అప్పుడే. ఇటు గ్రేవ్యార్డ్ అంటే ఇదే ఇచ్చేస్తున్నారు. ఏంది? అరే అయ్యా చిట్టు ఎదురు అయ్యా చిట్టి పడిపోయింది.
ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, ఎందుకు ఏమైంది?
అన్న నువ్వు వద్దు, నీ వీడియోలు వద్దు. అవసరమే లేదు. ఇప్పుడు ఆయన నేను కొట్టుడు, ఆయన ఈయన కొట్టుడు, కొట్లాడాలి.
అరే కొట్లాటలు వద్దు ఇంకా. నువ్వు ఆయన కొట్టుడు ఈయన కొట్టుడు ఈయన కొట్టుడు కాదు. ఈ రోజు ఒక గేమ్ పెట్టచ్చు.
ఏం గేమ్?
ఏం గేమ్?
కొంచెం గేమ్
చెప్పినాక మాత్రం మాట్లాడడం మధ్యాహ్నం.
ఓకే.
సర్చింగ్ గేమ్ ఆడేది.
ఏం సర్చింగ్ అన్న? రాత్రిపూట ఏం సర్చింగ్ అన్న?
మళ్ళీ కొత్త కాన్సెప్టా? ఊపిరి పీల్చుకోవడం కూడా టైం ఇవ్వట్లేదురా.
ఈరోజు వీడియో ఏంటంటే ఈమె జెస్సీని ఒక ప్లేస్ లో దాచిపెడతాం.
ఓరు ఎందుకు దాచిపెడుతుంది?
ఒక
అరే గేమ్ రా బై, పజిల్
బ్రెయిన్ ఉందో లేదో.
ఇప్పుడు
మన బాడీలో బ్రెయిన్ అనే పార్ట్ ఉంటదిరా, కొంచెం వాడండి, కొంచెం వాడండి, ఉంది కదా.
ఆమె ఇప్పుడు ఏం చేస్తుందంటే ఒక ప్లేస్లో దాచిపెడుతుంది. ఆ ప్లేస్కి తీసుకోవడం కూడా వీడియో తీస్తాం. ఆ ప్లేస్ పోతున్నప్పుడు మధ్య మధ్యలో గల్లీ దగ్గర ఒక నీకు క్లూ ఇస్తుంది, ఇట్లా పోవాలి నెక్స్ట్, ఇట్లా పోవాలి, ఇట్లా పోవాలని చెప్పి. నువ్వు అవి వెతుక్కుంటూ ఇంత టైం పెడుతుంది. ఒక హాఫ్ అన్ అవర్ 20 మినిట్స్ అనేది ఆమె చెప్తుంది. ఆ 20 మినిట్స్ హాఫ్ అన్ అవర్లో నువ్వు కానీ ఆమెని కనిపెట్టేసావంటే ఇంకా నీ జోలికి రాదు.
అస్సలు జోలికి రాను, కొట్లాటలు కూడా ఉండవు.
మంచి ఛాన్స్ దొరికింది.
భలే ఛాన్సులే భలే ఛాన్సులే, లలలా లలలా లక్కీ ఛాన్స్.
మరి టైంకి దోలాడకపోతే?
దోలాడకపోతే ఇంకేంది, ముందు ఎలా ఉండేది?
ముందు ఎలా ఉంటే నేను కూడా ఇప్పుడు.
అమ్మ బాబాయ్
ఓరడి అబ్బా పెట్టావు కదరా ఫిట్టింగ్.
ఈ రోజు ఎవరు సపోర్ట్ చేస్తాడు?
అఖిల్.
అంటే నా బబ్బుని హెల్ప్ చేస్తా.
ఏం హెల్ప్ చేసి, ఒకటి చేద్దాం.
పాపం వాడు ఒక్కడే
స్కెచ్ ఏం తెలుసా?
అంటే
స్కెచ్ ఏం తెలుసా అన్న? ఇప్పుడు ఒకవేళ అఖిల్ babbu గారు గెలిచిండు అనుకో, వర్షిత వీడి జోలికి రావద్దు కదా.
అంటే మాకు కావాలని కావాలని ఎందుకు చేస్తా?
అంటే వర్షితని
ఎందుకు సపోర్ట్ చేయాలని? ఆయన ఎందుకు సపోర్ట్ చేయాలి? ఆయన ఎందుకు సపోర్ట్ చేయాలా చెప్పి? చేస్తా అంటున్నాడు.
ఏయ్, నాన్న, ఉర్రకు నువ్వు.
ఏ, పోయి నుంచి.
ఏయ్, కాదు, కొట్టు, అరే, ఈ కొట్లాట్లు వద్దని చెప్పి ఇది పెట్టాం, మళ్ళీ కొట్టుకుంటారు ఎందుకు?
సార్ చూసుకుందాం మన దోలాడుతున్నా దోలాడకపోను, కానీ పక్కా దోలాడి చూపిస్తా. దోలాడకపోతే నా పేరు బబ్బే కాదు.
ఇలాంటి సమయంలో వీరులంతా తరచుగా చెప్పే మాట ఏంటో తెలుసా? పద చూసుకుందాం.
ఓ చూసుకోరే టైం
ఇప్పుడు 7:48 అయింది.
7:48. ఎంత టైంలో కనిపెట్టాలి ఇప్పుడు?
ఎంత టైం అని కాదు, నేను చెప్పా. లెంత్ అవన్నీ బట్టి ఉంటాయి. నాడు నువ్వు.
ఆమె పోయే దూరం అన్ని చూసి ఆమె అప్పుడు నాకు చెప్తుంది, నేను నీకు చెప్తా, సరేనా?
ఓకే, ఆమె డిస్టెన్స్ ఎంత
ఎప్పుడు అసలు ఏం పని ఉండదా ఇంకా? అరే ఏంది పిల్ల నువ్వు, నాకేం అర్థమైతలే. ఏ నువ్వేందమ్మా టాస్క్ ఇచ్చినప్పుడు చెయ్యి, అర్థమవుతుందా? ఫస్ట్ స్పాట్
ఎందుకు ఏమైనా స్పెసిఫిక్ ఇక్కడ ఏమైనా ఉందా?
ఇది నేను babbu ఫస్ట్ రైడ్కి తీసుకెళ్ళిన ప్లేస్ అన్న. ఇదైతే ఫస్ట్ నేను రాస్తా పోయి బబ్బుకి. నెక్స్ట్ ఉంటుంది కదా, నెక్స్ట్ది ఇది ఈడ పెట్టు, ఓకేనా? ఇది ఇక్కడ చెట్టు కింద
స్పాట్ లో కనిపెట్టింది, ఆ స్పాట్ ఇక్కడ పెట్టాలి క్లూ. అట్లా క్లూ మేము పెట్టుకుంటా పోయి మేము babbu ఫస్ట్ తీస్తే వాడు కనిపెట్టి నీకు వస్తాడు.
నా అట్లా, ఓకేనా? అర్థమైందా?
పెట్టు రాయి మరి. నువ్వు నన్ను ఫస్ట్ రైడ్ తీసుకెళ్ళినప్పుడు నన్ను పికప్ చేసుకున్న ప్లేస్ దగ్గర 8075 నెంబర్, బండి నెంబర్. అంటే మేము ఇప్పుడు నెక్స్ట్ స్పాట్ కనిపెట్టిన తర్వాత ఆ స్పాట్లో రాసిన క్లూ మేము వచ్చి ఈ చెట్టు దగ్గర పెట్టాలి.
ఈ చెట్టు దగ్గర
ఆ నెక్స్ట్ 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 అట్లా పెట్టుకుంటే మేము వచ్చుకోవాలి, మేము వచ్చేవాలి.
అట్లా పెట్టుకుంటారా?
ఇదైతే babbu గడికి ఇవ్వాలి.
ఇప్పుడైతే మనం సెకండ్ స్పాట్ కాడ అయితే వచ్చేసినాం. ఇప్పుడు మనము ఫస్ట్ స్పాట్ నుంచి వచ్చినాం కదా, అక్కడ 8075 అక్కడ పెట్టేసేయాలి చెట్టు కాడ.
ఇందులో ఎక్కడ పెట్టాలి?
ఇందులో జీప్ కింద పెట్టి
నెక్స్ట్ ఇచ్చిన దగ్గర. నెక్స్ట్
ఇంకో ఇక్కడ ఇక్కడ. ఇదైతే థర్డ్ క్లూ అనమాట.
ఇంకా ఇక్కడ మనకు మేమిద్దుందన్న బండి ఆడ బండి ఇంకా ఇక్కడ ఇడ అన్నా చూడు వచ్చేసా.
ఎక్కడ పెట్టాలా? అరే ఈమె ఏం చేసిందంటే అటు తిరిగి ఇటు తిరిగి ఎక్కడికి వచ్చింది అనుకున్నారు? Babbu వాళ్ళ ఇంట్లోకి వచ్చింది. అక్కడే పెడతావా?
అట్లుంటుంది మళ్ళీ మనతోని. ఇప్పుడైతే మీ ఇంట్లో నీకు ఇష్టమైన ప్లేస్
ఏం రాసిందంటే ఎమ్మెల్యే ఆఫీస్ చుట్టుపక్కన కొత్తగా కన్స్ట్రక్ట్ అవుతున్న బిల్డింగ్ పిల్లర్ దగ్గర.
ఏ పిల్లరో రాయలేవు.
ఏ పిల్లర్ దగ్గర?
ఆమె ఏం నీకు చెప్పను కూడా అవసరం.
ఎందుకు ఎట్లా ఎక్కుతాడు?
నీ మీద ఇష్టం ఉంటే ఆయన చూస్తాడు.
నీకు మస్తు ఎక్కువ అవుతుంది తెలుసా?
నీ మీద ఇష్టం, ఆయన మీద నీకు ఇష్టం ఉంటే గమను నువ్వు.
సరే ఏ పిల్లర్ దగ్గర ఎక్కడ పెట్టాలి చెప్పు,
అది కూడా సీక్రెట్ అని నేను చెప్పా.
ఇప్పుడు చెప్పు.
ఆ వీడియో అయిపోయినాక చెప్పా. హైదరాబాద్లో టాప్ మోస్ట్ ఇది గోస్ట్ బిల్డింగ్. ఇప్పుడైతే నేను పోను, నాకు భయం అవుతుంది. వీళ్ళిద్దరు మీ ఇద్దరు పోవాలన్న.
మరి babbu ఎట్లా పోతాడు చెప్పు?
మీద ప్రేమ ఉంటే పోతాడు.
సరే ఒకసారి నువ్వు పోయేసా, దాని తర్వాత babbu పోతాడు, ఓకేనా?
నాకు అదే మీద ప్రేమ లేదు. ఏం స్టార్ట్
అది ఎట్లా నువ్వు అట్లాంటి డైలాగ్లు కొట్టావా? అది ఎట్లుంది చూసినావా?
అన్న, ఇప్పటి నుంచి రెండు ఉన్నాయి, ఇంకా ఉన్నాయి. ఇప్పటి నుంచి స్టార్ట్ అన్న. చూడు ఇటు చూపి అన్న, ఇటు చూపి.
అన్నా మీరు మరీ చేస్తుర్రు అన్న, అంత లోపలికి ఎట్లా పోతారు చెప్పుర్రు అన్న, బయట పెట్టుర్రి.
ఇంకన్నా ghost building first entrance door దగ్గర. సో ఇప్పుడైతే రైల్వే స్టేషన్ కాడికి వచ్చినాము. లిఫ్ట్ నెంబర్ 3కి రాశి పైన పెడతా. అది సైజ్ ఎక్కాల, ఎక్కి ఆడ మధ్యలో ఓలుని చూడు, దాంట్లో పెట్టేసేయాల, సరిపోతుంది.
ఫస్ట్ అదైతే కంప్లీట్ అయిపోయింది. ఆమె అయితే ఇప్పుడు ఒక ప్లేస్లో ఉంది. జెస్సీని తీసుకుని దాచుకుని ఇప్పుడు నువ్వేం చేయాలంటే ఇప్పుడు నువ్వు 40 మినిట్స్లో ఆమెని కనిపెట్టాలి.
జెస్సీని ఎందుకు దాచి పెట్టేద్దబ్బా?
కనిపెట్టాలి.
40 minutes.
40 మినిట్సే, 40 మినిట్స్లో కనిపెట్టకపోతే ఇంక అంతే.
ఏమి సేతుర సామి ఏమి సేతు.
ఏమియ్యరా?
ఏం చేస్తున్నావు? ఇదిగో ఆల్రెడీ ఫస్ట్ క్లూ ఇచ్చింది, చదువుకున్నది.
ఏంది ఇది? ఫస్ట్ నువ్వు నన్ను ఫస్ట్ రైడ్ తీసుకోపోయింది అది ఇదేందన్నా ఇది?
తీసుకెళ్తే
తీసుకెళ్ళినప్పుడు నన్ను పికప్ చేసుకున్నావు ప్లేస్ దగ్గర 8075 పక్కన ఏంది ఇది?
చెట్టు కింద, చెట్టు కింద.
ఏందండి ఇది? చెట్టు కింద. నడు ఓం నాడి కెమెరా పట్టుకుని రండి.
నువ్వు ఏం చేస్తావంటే గోపురం వేసుకో, నువ్వు ఒక్కడ వెళ్ళు.
ఏందో ఒక్కొని
అయ్యా నేను వస్తాను నీతో సపోర్ట్కి.
మేము
నువ్వెందుకు బే?
ఏం కాదురా అబ్బాయి, నేను వచ్చేస్తాం, కలిపేసేస్తాం మిమ్మల్ని.
మేము కావాలంటే డిస్టెన్స్ మెయింటైన్ చేస్తాం, చాలా డిస్టెన్స్ మెయింటైన్ చేస్తాం, చూస్తాం అంతే.
గదేనా
అంతే తప్ప నేను దగ్గరికి వచ్చి చెప్పడం ఉండదు.
ఏడ గుర్తొస్తలేదా అన్న?
గుర్తు తెచ్చుకోరా అబ్బాయి జల్దీ, టైం అవుతుంది.
ఏడా ఫస్ట్ రైడ్ చెట్టు కింద.
అరే గుర్తు తెచ్చుకోరా బాబు, తెచ్చుకో తెచ్చుకో తెచ్చుకో, గుర్తు తెచ్చుకో.
ఎక్కడ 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 ఉందో తారక.
టైం చూస్తే 11:50 కరెక్ట్గా 12 గంటలు స్టార్ట్ చేసాం అనుకో, 12:40 దాకా వీడు జెస్సీ దగ్గర ఉంటారు, లేకపోతే వర్షిత దగ్గర ఉంటారు
ఇదేమన్నా హెల్మెట్ పెట్టుకొని గోపురం పెట్టుకొని కిందేమో చెప్పులు వేసుకున్నా.
అంతే. ఇట్లనే ఇంకొక 5 మినిట్స్ తర్వాత స్టార్ట్ చేయొచ్చు మళ్ళీ. ఇగో 12 అయితే అయింది.
12 అయితే రైడ్ అయితే స్టార్ట్ అయిపోయింది అనుకో.
Right start, right go.
నడరా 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 నడరా.
అయ్యో నాకు ఫస్ట్ ప్లేస్ ఏడబెట్టినా గుర్తొస్తలే కదా. ఈడు పాపం బండి పైన వస్తుంది. ఏ ఆగిరే, నాకు గుర్తొస్తలేరా ఫస్ట్ ప్లేస్.
ఏమైంది?
ఎప్పుడు ఆగు, మళ్ళీ ఒకసారి లెటర్ చేద్దాం.
వెనకాల తీసుకో, ముందర తీసుకో, గాడిలో పెట్టు, గాడిలో పెట్టు.
ఆగు ఫస్ట్ ఒకసారి 1 సెకండ్ లెటర్ చెక్ చేద్దాం ఒకసారి.
మళ్ళీ పెట్టినావా బైక్?
నాకు
ఏమైంది? పెట్రోలా?
కాదు బే.
ఆగు ఆగు,
అరే
వచ్చి రాలో వచ్చి రాలో వచ్చి రాలో వచ్చి.
ఏమనింది, నువ్వు నన్ను ఫస్ట్ రైడ్ తీసుకెళ్ళినప్పుడు నన్ను పికప్ చేసుకున్న ప్లేస్ దగ్గర. Pickup right.
Of అయిందా?
ఆఫ్ కాలేరా అది, అంతే రైట్. అయ్యో నా బైక్కి ఇంకోటి లైట్ ఉండదు, మెయిన్ థింగ్ నాకు అదే భయం అవుతుంది. వీళ్ళేమో నేను పెద్ద సిఐడి అనుకో నాకు ఇది ఇచ్చారు. ఇంక ఈడేమో చేతబడీలు గీతబడీలు చేస్తారు ఈ రోడ్డు పైన. అమ్మో కన్నా పోతున్నా అబ్బా. ఏ ఈడ కుక్కలు కొట్లాడుకుంటున్నాయి ఇక్కడ. ఎగబడినా ఎగబడుతున్నా పైన. హి అమ్మో. ఇగో నేను ఎప్పుడు ఎక్కించుకున్నది ఆమెని. ఇక్కడనే ముంగట వాటర్ ఉన్నాయి. సుడొచ్చి నాకే చుట్టుకుంది కరెక్ట్. అమ్మ ఈ వరుసకి ఏం పగ ఏమో నా పైన. డాగ్స్ కాప్స్, రే కాప్స్. ఇక్కడనే ఎక్కించుకుంటే ఇంకేగా. అయ్యో ఆమెను ఎక్కించుకునేది ఇక్కడనే అబ్బా నేను. నాకు రైను, నాకు భయము. ఈ ప్లేస్ అంటేనే భయం నాకు రాత్రిపూట. వీళ్ళేమో ఇక్కడనే దగ్గర ఇంకటేమో చెప్పిర్రు.
నన్ను ఒక్కడిని ఎట్లా వాళ్ళే దారా అయింది అమ్మ ఈడున్నాడు. ఏ దారా జల్దీ. అరే అమ్మ వాడు కూర్చుండ్రాడా, అరే వాడు కూర్చుండ్రాడా.
అరే నచ్చిందిరా,
దా దా దిగు దా ఓం దా. అదే
ఇంత కష్టపడాల్సి వస్తుంది.
దారా బాయ్ అమ్మ నాకు చాడుతుంది. ఏడరా
వస్తున్నాయి, ఏముందో అర్థమవుతుంది అసలు.
చెట్టు కింద అంటే ఎటు రబ్బాయి? అరే ఇది ఎక్కడి టాస్క్ రా నాకు అయ్యా.
ఇదేనా స్పాట్ కరెక్ట్? ఇదేనా?
ఆగురా,
ఏ చెప్తా, ఇదే ఇదే కదా.
స్పాట్ ఇదేరా అబ్బాయి, ఇక్కడ లేదు. వేరే కెప్ట్ మ్యాన్. అరే ముందర అమ్మ నాయన కవర్ రా అబ్బాయి. ఏడరా లెఫ్ట్ ఈ నంబర్ ఏడుందో దొలాడు. 8075.
807 ఫోన్ నెంబర్ అని ఎగ్జాక్ట్ ఎడతారా బాబు?
నాకు కూడా కాదే కాదురా అయ్యా భయం.
కరెక్ట్ లైట్ అయితే లేదు బాబు.
లైట్ కాదు. ఓ అమ్మనే, అరే ఈడ పాములు గేమ్లు ఉంటాయిరా. అమ్మా
అదే పనులు అంటున్నావా నేను?
ఈ నంబర్ కూడా కాదు. వేరే కెప్ట్ మ్యాన్. చి నేను ఎందుకు పెట్టినా, వీలు పెట్టిరు. వేరే కెప్ట్.
అరే చెట్టే లేదు, చెట్టు ఏం ఉందిరా?
రీ ఏముండదురా భయ్, నువ్వు భయ నన్ను భయపడకు.
ఇంకేం లేదు, ఏం రాశి లేదు, ఏం చుట్టి లేదు, ఒక చెట్టు లేదు ఈడ. చెట్టు అంటే ఎక్కడ చెట్టు ఉంది బాబు?
చెట్టు కింద అరే ఈడా, అరే ఏమో ఉందిరా.
లేదురా.
సరే బండి
ఇదే స్పాటా కాదు అసలుకి? వేరే స్పాట్ ఏమైనా ఉందా ఇంకా?
అదే చూస్తున్నా, ఒక సెకండ్ ఆగు.
పక్క ఇదేనా లేకుండా వేరేదా?
తెలియదురా. అయ్యో
మన స్కూల్ దగ్గర ఉందా? మన స్కూల్ దగ్గర ఇంకా బిల్డింగ్ అది
ఉండదు ఉండదు. నా ఎక్కించుకునేది ఇక్కడనే ఆమెని. ఇటబ్బా ఈడ దయ్యాలు గీయాలు ఉంటాయి.
బాబు.
ఏమోరా బాయ్ నాకు భయం అవుతుంది.
అరే నాకు భయం అయితే రా బాబు, నేను
నాకు రాత్రి సాహసాలు చేపిస్తారేం రా బాయ్ నన్ను. ఇది కాదు భయం, బండి నంబర్ ప్లేట్ అది.
అరే ఇటు రారా, ఓయ్ సత్తే చి సత్తండి, ఇటు రా ఇటు రా, ఈడనే పక్కన లెఫ్ట్ చెట్టు కింద వేర్. అరే ఇటు రారా అఖిల్, లెఫ్ట్ చెట్టు అక్కడబ్బా తీసుకో రే, నీళ్ళు పెట్టి రా మాట్లాడుతురా. నంబర్ ప్లేట్ ఇదే.
1015, 1015.
రైట్ దొరికిందిరా.
చూడు చూడు, జల్ది జల్ది చూడు. ఆ నెంబర్ ఎంత? నెంబర్ ఎంత ఉంది బాబు? నెంబర్ ఎంత ఉంది?
మేబీ ఇదేరా, ఇదే నెంబర్. లెఫ్ట్ చెట్టు, లెఫ్ట్ చెట్టు ఎక్కడ?
ఒకసారి చిట్టి చిట్టి చిట్టి.
చెట్టు ఏడుందిరా? నంబర్ ఇదేరా, చెట్టు ఆడ లెఫ్ట్ చెట్టు అంటే ఏడుందిరా అబ్బాయి? లెఫ్ట్ కాదు ఇట్రా, నాకు పురుగులు గిరుగులు ఇట్రా,
ఏ అమ్మరా అబ్బాయి, ఎడొస్తున్నాను అట్లా.
పురుగులు ఉండాలి రా, నాకు ముందే భయం రా అబ్బాయి, ఇవన్నీ నాతో సాహసాలు చేపిస్తారు వీళ్ళు.
చెట్టు ఉంది, చెట్టు కాడ చిట్టే లేదు.
చిట్టు చిట్టు లేదు మ్యాన్.
లేదు లేదు. అయ్యా అరే ఇదేం ట్విస్ట్ ఇస్తారా? రిక్షాలో ట్విస్ట్ ఇస్తారు.
లెఫ్ట్ చెట్టు అంటే ఏది చూడు ఒకసారి, పైకెక్కు పైకెక్కు ఒకసారి. అరే నాకు భయం రా అబ్బాయి, ఎక్కు.
అరే నాకు చెట్లు ఎక్కడికి రాదురా అంటే మళ్ళీ భయం.
చెట్లు ఎక్కమంటలేను రా. అరే లెఫ్ట్ వీడియో వీడియో కర్రే, ఇద్దరు చిట్టి లాగా అవుతా
వీడియో చిట్టు
ఏడబెట్టి రా అబ్బాయి.
రా బైలతో పెద్ద అది ఉందేమో.
ఆగు, ఈడ లెఫ్ట్ చెట్టు ఏడుందిరా?
రైట్ అంటే లెఫ్ట్ ఇదే రా బై, ఇదే చెట్టు కడగా
Maybe I think it's now. ఇది కాదురా.
ఓపెన్ చేసి కాదు. అరే ఏ చెట్టు ఎక్కడ రా
అరే ఏడరా, టైం లేదు. టైం ఎంత? 8 minutes అయిపోయింది అప్పుడే.
8 మినిట్స్ మనం ఇందాక వచ్చినామంటే గ్రేట్ అబ్బాయి.
ఏంది ఇందాక గ్రేట్ ఎక్కడరా?
అరే ఏందిరా అబ్బాయి చిట్టు దొక్కుతలేదు.
అరే ఫస్ట్ ఆఫ్ ఆల్ చెట్టు ఏడుందిరా అబ్బాయి?
అరే రెండు చెట్లు ఉన్నాయి, ఏ చెట్టు అని దొరాలా బాబు? ఎట్లకైనా లెఫ్ట్ అయితే అట్లకైనా లెఫ్ట్ అవుతుంది.
వీళ్ళు హెచ్ఎన్
వాళ్ళు పెట్టేటప్పుడు మనం చూసిండేమో మనం తీసిండేమో అని తెలుసు.
అమ్మా తీయడ్రా ఓడు, గాలికి ఎగిరిపోయింది ఏంది వీళ్ళు? It's big చెట్టు ఇదే. అయ్యా అరే ఇప్పుడు
నువ్వు ఫస్ట్ స్పాట్ గుర్తుకుందా నీకు అసలుకి?
అరే అయ్యా ఇదే రా అబ్బాయి స్పాట్ రా, ఇటు పెట్టిర్రా.
అరే స్పాట్ గుర్తుందారా అంటే మళ్ళీ
అరే ఓ గిదేరా, ఈడ కనిపిస్తుంది కదరా 8075. ఈడ లెఫ్ట్ చెట్టు
వాళ్ళు వ్యాన్ నెంబర్ రాసి
కరెక్టే రాసిర్రా.
వ్యాన్కి లెఫ్ట్ అంటే
చెట్టు కిందరా.
అరే విట్రా, చెట్టు కాదా రా?
మరి గిదేంది?
అరే చెట్టు కింద అంటే కనబడేటట్టు పెట్టాలి రా అబ్బాయి. వీళ్ళు అటు ఇటు కాకుండా పెడతారేం రా వీళ్ళు. లేదురా అసలు పేపర్ ముక్కనే ఆడతలేదు.
ఒరే దీంట్లో కూతురా పాములు ఉంటాయి. ఆగు కనుక్కుందాం ఒకసారి, చిన్న క్లూ ఇస్తారా అని చెప్పి ట్రై చేస్తా.
ఫోన్ చేద్దాం వాళ్ళకి. ఫోన్ చేయి. అంటే మాకు ఏడ దొరుకుతుంది అన్న, ఒక చిన్న క్లూ అని ఇవ్వాలని చెప్పి.
ఆగురా భయ్, లాక్ తీయొద్దు, లాక్ మళ్ళీ దీంట్లో కనిపించేస్తుంది రా. అయ్యో అప్పటిదాకా కనీసం దోలాడదాం రా. ఫింగర్ ప్రింట్ అప్పటి నుంచి యూజ్ చేసి యూజ్ చేసి యూజ్ చేసి అయిపోయింది. అరే ఏమేమో ఉన్నాయిరా ఈడ. ఈడనే 10 minutes అయిపోయిందిరా.
మళ్ళీ ఈడ దొరుకుతుందిరా చెట్టు అన్నం. ఏ ఏందిరా ఇది?
ఆహా విధ ఆడిందిరా మనతో వింతనాట.
వింత నాటకం అంటే పెద్ద వింత నాటకం ఆడుతుంది, భరతనాటకం ఆడిపిస్తుంది మనల్ని.
పెట్రోల్ వేస్ట్ ఆవు. అటు పో, అటు పో, అటు పోరా, ఏం కాదు.
నాకే భయం రా అంటే మళ్ళీ ఇది లైట్
అరే పురుగులు గిరుగులు ఉన్నాయిరా బయట. ఇది ఈ చెట్టుది, ఈ చెట్టుది, ఈ చెట్టుదిరా.
ఏ బాధ
అరే ఇంత కష్టం వచ్చింది ఏం రా అబ్బాయి మనకి.
ఏంది
ఒకటే క్లూ కాడ ఇన్నే 10 నిమిషాలు అయిపోయింది.
ఆడ ఇప్పుడు నీకు టార్చర్ ఉంటుంది, నాకు టార్చర్ ఉంటుంది. ఇప్పుడు దొరకకపోతే ఇప్పుడు
అరే ఇక్కడ లెఫ్ట్ ఇదే ఉందిరా చెట్టు, దీని తప్ప ఇంకేం లేదురా.
మళ్ళీ అరే ఉర్రకు రా.
మేమైతే ఇప్పుడు కొంచెం చాలా డిస్టెన్స్ మెయింటైన్ చేస్తున్నామట. వాడు కనిపెట్టిన అనుకుంటా కానీ ఆ చెట్టు కింద ఎక్కడ దొరకట్లేదు అనుకుంటా. ఎందుకు డిస్టెన్స్ అంటే ఇప్పుడు చిన్నపిల్లలు కదా, మళ్ళీ నైట్ టైం ప్రాబ్లం అయితే మళ్ళీ కొంచెం దూరంలో ఉన్నా ఏదైనా అయితే వెంటనే వాళ్ళ దగ్గరికి వెళ్తాం, అప్పుడు దాకా వెళ్ళాం.
అరే లైట్ పెట్టరా
ఒకసారి మనన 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 మననేడి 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 రైట్. అరే ఫోన్ రా.
ఇక బొబ్బు అయితే ఫోన్ చేస్తాడు, ఎందుకు చేస్తాడు, దొరకలేదు అనుకుంటా. చూడొచ్చు, వాడైతే ఉన్నాడు, అక్కడ ఉన్నాడు. మేము చాలా
కాదు.
అరే ఫోన్ లేస్తలేడేం రా బాయ్. దొరికింది
అరే దొరికింది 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 దొరికింది.
అన్నా.
తీ అన్న చెట్టు దొరికింది.
ఆగు ఆగురా బాయ్, పట్టుకో, ఇది పట్టుకోరా.
తీ తీ తీరా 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 చెప్పే. చదువు చదువు
ఏంది ఏంది మసీద్, ఏంది మసీద్ దగ్గర ఏందిరా లోని శంషా
చదువు. నేను సార్
శ్మశాన వాటిక గ్రేవ్యార్డ్ ఆగ్రా, దాని పక్కన కొద్ది అమ్మాయి గ్రేవ్యార్డ్ గ్రేవ్యార్డ్ అంటుండ్రు వీళ్ళు.
శ్మశాన వాటిక రే ఉందా
కొద్ది దూరంలో ఖరాబ్ అయిన జీప్లో
మస్జిద్ దగ్గర ఖరాబైన జీప్ అంటే బొందలగడ్డ. నన్ను నాకు తెలుసా నాకు తెలుసా నాకు తెలుసా రా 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 అటు అటు మస్జిద్ మస్జిద్ దా దా అటే దా మళ్ళీ జల్లిరా అటు
ఆగురా అబ్బాయి, ఇక్కడ గ్రేవ్యార్డ్ ఇచ్చాడు ఉంది. రైట్ గిటా గటా ఇటునా ఆగురా అబ్బాయి. వీళ్ళు గ్రేవ్యార్డ్ గ్రేవ్యార్డ్ అంటున్నారు. నాకు ముందే గ్రేవ్యార్డ్ అంటే గాలి గీలు చుట్టుకుంటుంది నాకు.
మాకు చుట్టుకో అరాబే మళ్ళా. ఇది ఏమో వీళ్ళు పెద్ద పెద్ద స్కెచ్లు వేసి babbu ఏమో ఏదో అనుకుంటారు మమ్మల్ని.
స్కెచ్ కాదు దారా బాయ్ బగాజం ఇవ్వండి.
ఇట్లా ఇట్లా.
టైం 11:14.
అదే అవుతుంది, బండిలో వేస్తుందిరా. అయ్యో మనకి రోడ్డు క్రాస్ చేయాలంటే భయం. ఇటు గ్రేవ్యార్డ్ అంటే ఇదే, కొద్ది దూరం అంటే ఇంకేటో బా.
అరే వాడు మనిషి ఎవడాడు?
ఏమైంది?
మస్జిద్ ఎట్లుంది?
సిటీలో ఏం రాసిందమ్మా?
మస్జిద్ దగ్గర మన ఏం బదలగడ్డ ఉందా? జీపులు ఉందని రాసి ఉంది. వాడు అట్టే ఉరికిండు వాడు. అటే ఏందో అర్థమవుతున్నా నాకు ఆడు రాక కూడా.
టైం అయిపోతుందిరా, వాడికి చెప్పాల్సింది పోయి.
అరే ఇట్లా ఆరా అని చెప్తా రప్ప రప్ప ఇచ్చినాడు వాడిని. ఇప్పుడు ఏమైనా దొరకడా వాడిని? ఎట్లా మనిషి అసలు ఈయన అసలు దాన్ని గేర్ తీయొద్దు.
అడు ఏ మసీదు అది పో, ఏ మసీదు పో.
అయ్యా అయ్యా అన్నా ఇటు ఇప్పుడు నేను రోడ్డు యూటర్న్ చేసుకోవాలన్నా భయమే నాకు. అయ్యో వీళ్ళు పెద్ద టాస్క్ చేపిస్తారు, జీపేడు తప్ప ఈడ. మళ్ళీ అవుదాం. వీళ్ళు జస్ట్ మనకి రాసి ఇచ్చేస్తున్నారు. ఏంది? అరే అయ్యా చిట్టి ఎదురు అయ్యా, చిట్టి చిట్టి was not there man. అయ్యా చిట్టి పడిపోయింది.
చిట్టి పడిపోయింది. నీకు వర్షిత కావాలన్నావు కదా నువ్వు.
నీకు జస్సు కావాలన్నా నువ్వు.
అరే పోరా.
నువ్వు పోరా భయ్.
అరే నీకు వర్షిత కావాలన్నావు కదరా అబ్బాయి.
నీకు జస్సు కావాలన్నా నువ్వు.
నాకు జస్ట్ వద్దా పోరదరా నువ్వు.
మరి నాకు పరిస్థితి కావాలద్దు పో. అరే తీరా పడి నువ్వు బండి తీ బాబు.
అవు.
నా వల్ల కాదు బాబు, పో నువ్వే పో.
ఒక్కని డేర్ చేసి పోతున్నా. వద్దురా అయ్యా, నాకు ముందే భయము.